హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి పక్కలు తిరుపతి వెళ్ళారు. నేను ఫోన్ చేసి రెండు ప్యాకెట్లు తీసుకురమ్మన్నాను, రెండు లడ్డూలు తెచ్చారనమాట. అప్పుడు తెచ్చిన తర్వాత తిందామంటే నెక్స్ట్ రోజు మనకి ఒక న్యూస్ వచ్చింది కదా, లడ్డూలో పంది కొవ్వు కలిపారు, లేకపోతే బీఫ్ ఫ్యాట్ కలిపారు, లేకపోతే ఫిష్ ఆయిల్ కలిపారు అని మనకి న్యూస్ వచ్చింది కదా. దానివల్ల ఏంటంటే అవాయిడ్ చేశాను అనమాట. మీకు ఏదైనా చూపించడానికి ఈ లడ్డు ఎలా ఉంటుందని చూపించడానికి వీడియో తీశాను, లాస్ట్ దాకా చూడండి. ఇది కుక్క కట్టేసాను అనమాట. మనకి ఎందుకంటే అనుమానం కదా మనకి, ఎందుకు ఏం మనకి ఏదైనా వ్యాధులు వస్తాయేమో అని, అందుకని ఇది కుక్క కట్టేసాను అనమాట. లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే దీంట్లో ఏం కలిపారో మనకు తెలీదు, ఎవరు కలిపారో మనకు తెలీదు, కలిపినోడు చెప్పడు, కల్పించినోడు చెప్పరు. ఇదేంటంటే ఈ లడ్డు శతాబ్దాల కిందట. తర్వాత బూందీ లడ్డు, శ్రీవారికి యాభై రకాల ప్రసాదాలు, రోజుకి మూడు లక్షల వరకు లడ్డూలు పంపిణీ. తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అంటే భక్తులకు మధురానుభూతి. శ్రీవారి ప్రసాదాన్ని భక్తులు అపురూపంగా భావిస్తారు. నెల రోజులైనా లడ్డు రుచి వాసన తగ్గేది కాదు. ఈ వాసన చూస్తుంటే స్మెల్ భలే వస్తుంది. దీంట్లో ఏంటంటే యాలక్కాయలు ఎక్కువ ఉన్నట్టున్నాయి. తిరుమల నుంచి ఇంటికి వచ్చిన దాకా లడ్డూల కవర్లు నేలను తాకనివ్వకుండా జాగ్రత్త పడతారు. అంటే నేలను తాకకూడదు కవరు. అనంతరం బంధువులకు పంపిణీ చేస్తారు. అదే మనం గుళ్ళకి వెళ్ళి వచ్చినప్పుడు ఆ ప్రసాదాన్ని ఇంటి చుట్టుపక్కలకి ఇస్తాం కదా, అలాగా. తర్వాత తిరుమల వెళ్ళి వచ్చాక ఎవరు కలిసినా సరే లడ్డు తెచ్చావా, ప్రసాదం తెచ్చావా అంటాం మనం. అది అప్పట్లో వడ వడ లడ్డు అనమాట. అప్పుడు పదిహేనవ శతాబ్దం నుంచి శ్రీవారి ప్రసాదం అంటే వడ. అప్పట్లో స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు భోజన వసతి సౌకర్యాలు ఉండేవి కాదు. వడ ప్రసాదంతో ఆకలి తీర్చుకునేవారు. తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో తీపి బూందీ ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల నలభై నాటికి బూందీని లడ్డూగా చేసి ఇవ్వడం ప్రారంభమైంది. ప్రారంభమైనాక పద్దెనిమిది వందల మూడు నుంచే ప్రసాదాలు మొదలుపెట్టారు. ఆ లడ్డూలకు విశేష ఆదరణ ఉంది. స్వామివారి ప్రసాదం కోసం ఎందరో రాజులు రాణులు ఎన్నో దానాలు చేశారు. పద్దెనిమిది వందల మూడులో ఆలయంలో ప్రసాదాల విక్రయాన్ని అప్పటి మద్రాసు ప్రభుత్వం ప్ర ప్రారంభించింది. అంటే అప్పుడు మద్రాసులో ఉండేది కదా ఆంధ్రప్రదేశ్, మద్రాసు ప్రభుత్వం ప్రారంభించింది అనమాట. లడ్డూ తయారీకి రూపమైన బూందీని తీపి ప్రసాదంగా విక్రయించారు. తర్వాత లడ్డూగా రూపొందించారు. ఈ లడ్డు అప్పుడు రూపాయి ఉండేది, తర్వాత యాభై రూపాయలు పెంచారు. ప్రస్తుతం చిన్న లడ్డు ఖరీదు మొదట్లో రూపాయి ఉండగా క్రమంగా ఇరవై ఐదు అయ్యింది. తర్వాత గత ప్రభుత్వం హయాంలో యాభై రూపాయలు చేశారన్నమాట. కళ్యాణం లడ్డును వంద రూపాయలు నుంచి రెండు వందలు చేశారు. దర్శనానికి వెళ్ళి వచ్చిన భక్తులకు ఉచితంగా ప్రసాదాన్ని ఇస్తారు. మీకు అదనంగా కావాలంటే మీరు కొనుక్కోవాల్సిందే. అది అదన్నమాట ఈ వీడియో. ప్రసాదం యొక్క అప్పుడు ఎలా తయారు చేశారు ఫస్ట్ నుంచి. ఫస్ట్ ఏంటంటే వడ అన్నమాట. ఆ తర్వాత తీపి బూందీ. అప్పుడు వడ తీసేసి తీపి బూందీకి పెట్టారన్నమాట. దాన్ని ఏంటంటే ఆ బూందీని లడ్డు కింద చేశారు. ఆ లడ్డు కింద చేసి అప్పుడు అదే ఇంకా వాడకంలో మొదలుపెట్టారన్నమాట. అప్పుడు రాజులు రాణులు ఎంతోమంది దానాలు చేసేవారు. ఇది పద్దెనిమిది వందల మూడు నుంచే ఆలయంలోని ప్రసాదాలు ఇవ్వడం మద్రాసు ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అప్పుడు పంతొమ్మిది వందల నలభై నాటికి లడ్డుని బూందీని లడ్డు కింద చేసి ఇవ్వడం ప్రారంభించారు. అప్పుడు తిరుమల వెళ్ళినప్పుడు మనకి భోజనం కానీ ఏమి ఉండేవి కాదు. అక్కడ వడ ఉండేది, వడ అనమాట ఫస్ట్. ఆ వడ తిని ఆకలి తీర్చుకునేవారు. అన్నీ కల్తీ, తినే ఫుడ్ కల్తీ, పీల్చే గాలి కల్తీ, తాగే వాటర్ కల్తీ, ఎక్కడ చూసినా కల్తీ కల్తీ కల్తీ. ఎవడు పట్టించుకోవట్లేదు, ఏ అధికారి పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ప్రతిదీ శాంపుల్ తీసుకెళ్ళి అది ల్యాబ్లో టెస్ట్ చేసి దాంట్లో ఏముంది, కెమికల్ ఉన్నాయా లేకపోతే ఎక్కువ ఏదైనా యూజ్ చేశారా అని ప్రతిదీని ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్టులు చేయాలి. అలాంటిది ప్రతిదీ కల్తీ. ఒక ఫ్యాక్టరీ వల్ల గాలి కలుషితం అయిపోతుంది, వాటర్ కలుషితం అయిపోతుంది, ప్రతిదీ కలుషితం అయిపోతుంది. ఈ లడ్డు కూడా కలుషితం అయిపోయినట్టుంది. దీంట్లో ఏంటంటే చేప నూనె వాడారంట, తర్వాత పంది కొవ్వు వాడారంట, తర్వాత సో సోయా సన్ఫ్లవర్ ఆయిల్ వాడారంట. ఇప్పుడు మనం అంటాం మన ఇంట్లో ఏ నువ్వేం ఆయిల్ తిన్నావంటే మాకు పప్పు నూనె కావాలి, ఆ నూనె కావాలి అని మనం అనుకుంటాం. అలాంటిది శ్రీవారి లడ్డు స్వచ్ఛమైన లడ్డు అనమాట. దాని ఫార్ములా ఎవరు చెప్పరంట. అంటే దాని ఫార్ములా అంటే అది ఎలా తయారు చేసే విధానం ఎవరు చెప్పరు. ఎందుకంటే వేరే దేశంలో ఎక్కడన్నా వాడేస్తారో తయారు చేసుకుంటారని దాని యొక్క సీక్రెట్ ఎవరు చెప్పరు. అది దాంట్లో ఏంటంటే ఓన్లీ కొవ్వు నెయ్యి ఒకటే వాడతారు. అది ఆ ఫార్ములా ఎవరు చెప్పరు. అలాంటిది వాళ్ళు విక్రయించినప్పుడు దాంట్లోనే పోలీస్ గురించి ఎవరు చెప్పారో తెలియదు కానీ ఈ లడ్డూని ప్రాక్టికల్ పంపారన్నమాట కలకత్తా. దాంట్లో అలాగే పంది ఫ్యాక్ట్ కలిసినట్టు, ఫిష్ ఆయిల్ కలిసినట్టు, ఇంకా రకరకాల ఆయిల్ కలిసినట్టు ఈ ల్యాబ్లో టెస్టులు చేసి చెప్పారనమాట. అదేంటంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అంతా న్యూసెన్స్ అయ్యిందనమాట. దానివల్ల ఏంటంటే ఎల్లో లడ్డూలు తెచ్చిన నేను తినకుండా ఇలాగా కుక్క పిల్లకి పెట్టేసాను అనమాట. ఎందుకు మనం తింటే మళ్ళీ ఏమైనా మనకి దగ్గు వచ్చినా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకో, మన లడ్డు గురించి మన హాస్పిటల్కి వెళ్తే మనకి టెస్టులకే సగం డబ్బు అయిపోద్ది అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.